కదా అన్నాను.
ఏంటి ఇవి? నాకు నాకు
నీ అమ్మా నువ్వు నిదానంగానే కూర్చున్నావు కదా, మూడో కన్ను ఉన్నదా పక్కకి?
అవును. ఆ!
నీకెందుకంటావు అవి?
ఏందని చూస్తున్నా నేను.
ఏందని చూడటం కదా, తినటానికి వేసావు ప్లాను.
ఏందని చూస్తున్నా కనకం.
తెల్లారలేదు పక్కకి, అప్పుడే తినడానికి రెడీ అయిపోతున్నాడు.
ఇప్పుడు రోజు పిల్లి ఇంటికొచ్చి పాలు తాగుతా ఉంటది.
అమ్మో,
దానికి ఒక ప్లేస్‌లో పాలు పెడతారు. ఇప్పుడు ఒకరోజు రుచి మరిగిన పిల్లి రెండో రోజు రాకుండా ఉంటదా ఇంటికి?
ఫస్టే పెట్టారు నీకు పిల్లి.
మరి ఏంటి? నువ్వేం తింటావు చెప్పు? ఈ వయసులో నేనే తినేది ఇయన్నీ.
చా
అదేంటి? ఆ?
నీకు వండిచ్చాను కదా, నీకు వండిచ్చినట్టు ఎందుకు?
ఆ ఉండేంటిదని?
కొబ్బరి నీళ్ళు
ఇంకోటుందా?
లేదు, ఒక్కటి నాకు ఇష్టం, నీకు ఇచ్చాను.
అక్కడ కొనుక్కొచ్చుకున్నావు?
నేను కొంటమా?
హ్మ్. వచ్చిందమ్మా.
ఎవరు అది?
వయ్యారి. ఎవరో మరి నెంబర్ వస్తుంది. ఎత్తినా.
హలో,
ఆ, నమస్తే అమ్మా.
చెప్పండి అమ్మా.
ఆ, అమ్మా ఏం లేదమ్మా, ఒక చిన్న ఇంటర్వ్యూ చేద్దామనమ్మా.
ఎవరండి మీరు?
నా పేరు హరి అమ్మా, నేను హిందూ కాలేజీ ప్రొఫెసర్ని.
ఓకే,
హిందూ కాలేజీ ఇక్కడ షేరిగూడలో. అవునమ్మా.
అదే చెప్పండి, నేను ఖాళీగానే ఉన్నాను, చెప్పండి.
అదే మీరు ఎక్కడ ఉంటారమ్మా ఉండేది?
కృష్ణానగర్ అండి.
కృష్ణానగరా అమ్మా? ఈ రోజు ఈవినింగ్ ఏమన్నా కలవచ్చమ్మా?
కలవచ్చండి,
అమ్మా
కలవచ్చండి.
ఓకే అమ్మా, ఓకే సరే.
ఓకే అండి. వాళ్ళకి ఎందుకు నీళ్ళ కోసం చెప్పు, నా మీద చెకింగ్ అనమాట. వచ్చి చూసేస్తాను, చూసావా? నమ్మాలంటావు వీడిని?
చూడు సాయంత్రం. <clears throat>
ఇంకా నాకు ఏమన్నా పంపి ఉంటే పంపు, పెట్టుకుంటాను మరి.
ఖాళీగానే ఉంది స్టోరేజ్, పంపిస్తా.
ఇంకోటి కావాలా?
ఇటీ అన్నీ నాయేగా.
నాటకం ఆడుకో. దా
నువ్వు తినకూడదు అయ్యి.
పల్లి ఉండ రోజు కూడా తినమన్నాడు, నువ్వు నుండి రోజు కూడా తినమన్నాడు.
ఓకే. హుహు. అందుకు తెచ్చుకో అందుకు తెచ్చుకున్నావా?
ఎలా చూసాడో చూడు.
నువ్వు దూరంగా దాచిపెట్టుకో. అక్కడ ఏంది అరటి పండ్లు ఉన్నట్టున్నాయి?
ఛీ, నవ్వాలో ఏడవాలో కూడా అర్థం అవట్లేదు. రాత్రి మింగలేదు, అందుకు రెండు అట్టుపట్టు ఇచ్చాను, నీ డ్యూటీ అయిపోయింది. ఇంకా అంటే ఎండలో అలా వెళ్దాం ఫిల్మ్ తీసుకుంటానికి.
ఎక్కడికి? అక్కడికి వెళ్ళేది ఉంటే పొద్దున ఆరింటికి వెళ్ళిపోవాలి.
ఏం అక్కర్లేదు, ఎండలో వెళ్ళొచ్చు ఇప్పుడు. ఏదో పక్కెళ్ళి చేసుకోవచ్చు.
పొద్దున పోయినాం అనుకో,
లేకపోతే ఫ్రిడ్జ్లో ఎక్కడ సరుగ్గా ఉన్నాయో అడుగుతున్నాడు.
పొద్దున్నే పోయినాం అనుకో, ఏమవుద్ది చెప్పారా?
ఈ చలికి బీసిపోయి ఉంటాను నేను.
అక్కడ ఊర్లన్నీ తిరిగి రావచ్చు. మొన్న మనం ఆ ఊరికి పోయినాం, పెంకుటిల్లు ఊరికి. ఎంత బాగా తీసుకున్నాం. అట్లా ఊర్లు, ఆ ఊర్లు పక్క ఊర్లకు పోవచ్చు.
ఇవాళ ఎంత డేటు?
పద్దెనిమిది
పద్దెనిమిదా? పద్దెనిమిదా? ఇంకా పద్దెనిమిది. ఇవాళ ఏం వారం?
గురువారం.
బుధవారం.
గురువారం.
థర్స్డే ఇవాళ, గురువారం అని చెబుతున్నాం. మరి
నీకు భలే ఓ థర్స్డేలు నీకు ఫ్రైడేలు అన్నీ తెలుసా?
నాటకం చేస్తున్నావు. పద్దెనిమిదో తారీఖు ఇవాళ.
నీకు తెలుసా థర్స్డేలు? ఎలా తెలుసు నీకు థర్స్డేలు ఫ్రైడేలు? నువ్వు చదువుకోలేదుగా.
ఇదేంటి ఇలా వచ్చింది మెసేజ్? ఎయిర్టెల్ ప్యాక్ అని వచ్చిందండి.
అది నార్మల్గా వచ్చిందిలే, అది అయిపోయిందని చెప్తుంది నీది. నీది అయిపోవడానికి వచ్చింది ఎయిర్టెల్ది. మొన్న చేపించినాం మన సీతానగరంలో, అది అయిపోవడానికి డేట్ దగ్గరకు వచ్చిందని చెబుతుంది. మళ్ళీ అంటే రీఛార్జ్ చేపించుకో.
బాబాయ్ రెండు సిమ్ములు అయిపోతున్నాయి, మూడు సిమ్ములు.
రీఛార్జ్ అలాగే వెయ్యి రూపాయలు అయిపోతుంది రెండు సిమ్ములకి.
ఇంక రెండు సిమ్లు వాడిని ఇంక చాలు కదా.
చాలు.
ఏ రెండు నెలలకు మళ్ళీ వేయించుకోవచ్చు పాడవకుండా.
ఉమ్, ఉమ్. నడు బయటికి పోదాం. యాడికి పోదాం?
ఏం మింగవా?
నువ్వు పెట్టట్లేదుగా కనకం.
నేను పెట్టడం ఏంటి? నాకు బాగోలేదు, నువ్వు ఇడ్లీ తీసుకురావాలి కదా.
<chuckles> ఎవరికి బాగోలేదు?
నాకు రాత్రి బాగాలేదని తెలుసు కదా, పొద్దుటే రమ్మన్నా కదా.
గుమ్మడికాయలా కూర్చొని ఫోన్ చూసుకుంటా మళ్ళీ బాగోలేదంట.
నేను గుమ్మడికాయలు కూర్చున్నాను, పడుకున్నాను శుభ్రంగా. సరిగ్గా అలా మత్తులోకి వెళ్తున్నాను, వచ్చేసావు యమకింకళ్ళగా.
మరి రాత్రి జ్యోతి ఇడ్లీ తెచ్చేవాడినిగా. టాబ్లెట్ ఒకటే చెప్పినావు, అందుకే టాబ్లెట్ ఒకటి తెచ్చిన. ఇడ్లీలు దొరుకుతున్నాయి తెలుసా రాత్రి వరకు
ఇడ్లీలు ఎందుకున్నావు? అమ్మకి హైదరాబాద్లో ఉంటే అక్కడ నేను కర్నూలులో ఉండవు.
దొరుకుతున్నాయి. ఆ, దొరుకుతున్నాయి.
కర్నూలు ఇక్కడ ఒంటి గంట వరకు ఉంటాయి. అయితే ఆయుష్మాత్ ఇంటికి వెళ్ళాం కదా, అంతంత అవి కొన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి కొన్నాక అరటిపళ్ళు మర్చిపోయాడు. మళ్ళీ వెళ్ళాను, నాకు నీరసం అవుతుందంటే టీ ఇప్పించాను రా అన్నాడు.
ఉమ్, ఉమ్,
వెళ్తే ఒక అతను మంచి అతను, హోటల్స్ ఉన్నాయి ఆయనకి.
ఉమ్, ఉమ్,
ఏమున్నదమ్మా ఇడ్లీయా, దూది ఎంత బాగుందో చట్నీ, టమాటా చట్నీ అది ఫ్రీగా ఇచ్చారు మాకు.
ఉమ్, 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 ఉమ్. అబ్బా.
ముగ్గురికి మూడు ప్లేట్లు, నాకు, కత్తెరపాపకి, వీడికి.
ఉమ్,
ఇచ్చాక గుడుంగు అనిపించేసాయి. ఎంత అసలు గుడుంగు అనిపించిపోతున్నాయి, ఎంత తొందర నువ్వుల్లా అదే దూదుల్లా ఉన్నాయి.
ఉమ్. ఎన్ని వచ్చినాయి?
సరే ఒకరి మొఖాలు నాలుగు నాలుగు మూడు ప్లేట్లు ఇచ్చారు.
రెండు రెండు వచ్చినాయా? నాలుగు నాలుగు
రెండు చట్నీలు ఎంత బాగున్నాయి, గిన్నెలు వేసి ఇచ్చారు ప్లాస్టిక్ దాంట్లో. తర్వాత ఆవిడ అంటున్నారు, నాకు మళ్ళీ బోల శంకర్రావు, నాకు రెండో పెళ్ళండి, పెద్ద పిల్లని వెళ్ళిందండి, ఇద్దరు కొడుకులు, వాళ్ళు నేనే చూస్తానండి, నాకు పిల్లలు లేరండి, రెండేళ్లే కదండి, ఏం పర్లేదంటే మీరు ఆశీర్వదించండి అమ్మా అన్నారు. నేను ఆశీర్వదించాను.
మా సాజిద్ గారు అంటాడు పెంచుకోండి అని చెప్పాల్సిందే.
నువ్వా? నిన్ను ఎవరన్నా ఎదుర్కొన్నాను పెంచుకుంటారమ్మా, నేను తింగరమున్నాయి పెంచుకున్నాను, నిన్ను మేపడం సరిపోతుంది, గేదెకు మళ్ళీ పచ్చగడ్డి ఎండుగడ్డి అన్ని ఎత్తం సరిపోతుంది.
నా అంత మంచోడు దొరుకుతాడా?
సరే
ఏం లేదండి, వాడికి డబ్బులు కూడా ఇవ్వద్దు, వాడికి జస్ట్ తిండి పెట్టండి మూడు పూట్ల.
ఒక హాలు, ఒక కిచెను, ఓ బాల్కను, వెనకాల ఓ బెడ్రూమ్ అమ్మ. అస్సలు లోపలికి వెళ్తే అనకూడదు కానీ ఆయన ముస్లిమ్స్ అంట, ఫుల్ డ్రింక్ అంట. నేను ఎన్నో దేవుడికి మొక్కుంటున్నానండి, ఆయన మాంటలేదు, నేను కనుక రాకపోతే ఆయన చచ్చిపోదుడు, పక్క పక్కనే అంట ఇల్లు అని చేసుకుందంట ఆవిడ. ఎలా ఉంది? నాకు మళ్ళీ మొగరాళ్ళే ఉంది ఆవిడ. నా ఇంకా మోటగా ఉండి మొగరోడు. సీసీ కెమెరాలు ఎంత ఏకంగా ఇక్కడ వరకు సీసీ కెమెరా, బయట రోడ్డు మీద ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి అందులోని కూర్చుని చూసుకుంటుందంట ఆవిడ. ఆయన రోజు తాగుతూ ఉంటాడంట. అదంట బాగానే జరుగుతుందని చెప్పింది.
డబ్బున్నోళ్ళుగా.
అయితే ఇంకో ప్లేట్ తింటారా అంటే ఊ అన్నాడు సత్య. ఇంకో రెండు ప్లేట్లు తెమ్మన్నాడు. చూసావా, ఆడు రెండు ప్లేట్లు, మాకు చెరుకు రెండు, ఓ ప్లేటు, మొత్తం నాలుగు ప్లేట్లు.
మరి నువ్వు తినొచ్చుగా రెండు ప్లేట్లు.
బాబోయ్, నేను ఎంత తింటాను చాలు, ఇంకో రెండు ఎక్స్ట్రా తిన్నాను కదా.
మరి బిర్యానీ తినొచ్చుగా.
అన్నీ ఉన్నాయి.
మరి తినొచ్చుగా?
మేము ఇడ్లీ ఇడ్లీ అంటున్నాను నేను, ఆడి ఇడ్లీ అంటున్నాడు. మర్చిపోయాను, బిర్యానీ అక్కడ ఉన్నది కదా, అందుకు బిర్యానీ దగ్గరికి వెళ్ళలేదు. అయితే తినేసాం, కూర్చోమన్నారు, అన్ని చూపించారు ఇల్లు చాలా బాగుంది అన్న, ఆస్వాదించమన్నారు. నేను సత్య కూడా ఆస్వాదించాం. ఇలా వచ్చినప్పుడు మాత్రం రండి అన్నారు. మీరు కూడా రండి ఆయుష్మాత్ అంటే, ఆయుష్మాత్కి వెళ్ళు దెబ్బలాట్లంట, తెలియదు మాకు. అలా వీడు ఫోన్ చేసాడు, ఎక్కడున్నారండి, ప్లేట్లు పట్టుకుని ఉన్నారు. మీకు ఏమన్నా మాయ రోగమా, ఎదవా దాని పంది ఎంత తిన్నా పంది తిన్నాడు తిన్నావు అని తిట్లు మొదలెట్టేసింది ఆవిడ. ఇంట్లోకి వెళ్ళాక ఫస్ట్ ఆడ వెళ్ళాడమ్మా, మొత్తం దులిపేసింది ఆవిడ, తిన్నదంతా అరిగిపోయింది. నాకు నాకు భయం అయ్యబాబు అని నేను అంత లెక్క వెళ్ళిపోయాను. అయ్యబాబు అని ఇదేమో ఇక్కడి వరకు వచ్చేసింది. ఆయన దులిపేసాక మేము వెళ్ళాం. నీకు బుద్ధి లేదంటే పొట్టిదానా, ఎప్పుడు మింగుతావు కదా, ఇక్కడ మింగకుండా వెళ్ళిపోయావా, ఆవిడకంటే జ్వరం ఏమి చేయదు, నువ్వు నీకేం మాయరోగం వచ్చిందే అంటే దాన్ని దులిపేశారు. నేను ఇంకా అమ్మ మిమ్మల్ని ఏమి అన్నా మీకు బాగాలేదు కదా, తప్పు కదండి అంటే, ఏమండి మీరు ఇద్దరు మాట్లాడుకుంటే నాకు మాత్రం ఏం తెలుసు అండి, అవి సత్యగాడు తీసుకెళ్ళాడు. ఆడి తిట్లు తిని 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 ఆ గదిలో కలిపోయాడు. తర్వాత సారీ అమ్మ మాకు తెలియదు కదా మాట్లాడినట్టు అంటే, ఏదో సంబంధం ఏదో తీసుకొచ్చారంటమ్మా, లేకపోతే చెప్పలేదు వీళ్ళకి పెళ్లి పిలుపు రెండో పెళ్ళప్పుడు అంత కోపం అంట. అది
చుట్టాలేనా వాళ్ళు? వాళ్ళు
చుట్టాలు కాదు, ఫ్రెండ్స్.
మరి చెప్పాలి కదా ఫ్రెండ్స్కి.
ఫ్రెండ్స్ అన్న తర్వాత గొడవలు అవుతుంటాయి.
ఈయన కూడా ఫోన్ చేశాడు ఆవిడకి, ఎలా ఉన్నారని అడిగాడు ఫోన్ చేసి.
హ్మ్. హ్మ్.
ఇదిగో వచ్చారు నాకు సత్యలక్ష్మి మళ్ళీ వచ్చారని చెప్పాడు.
హ్మ్.
హూ అని కట్టేసింది ఆవిడ.
హ్మ్.
అదేంటి కట్టేసిందని మేము అనుకున్నాం తప్ప వీళ్ళిద్దరు.
ఏమండి,
హ్మ్.
అమ్మా
ఒకసారి టవళ్ళు మీయేనా? మూడు మూడు టవళ్ళు మీ కావా?
నాయ కాదు నాయా ఓయమ్మో
మరి ఇక్కడ టవళ్ళు ఉన్నాయి. మావాడు ఒకడు అక్కడ ఉండు, మరి రమ్మన్నాడు. మరి వాడు
రెడ్ రెడ్ నాది.
ఆ, అదే ఇంకా ఇది ఇది.
మతి మరుపు వస్తుంది.
నాకు ఏం పని అండి మిమ్మల్ని తిట్టుకుంటాకే, మీరు దేవుడితో సమానం అని పూజిస్తున్నాను తప్ప ఏ ఊరికే అన్నానమ్మా.
హ్మ్. హ్మ్.
మీరు మాత్రం రండి.
హ్మ్.
రెండు ఇప్పుడు మన శరణ్ బాబు చేసేవాళ్ళు రెండు మేకలు ఇచ్చారంట
హ్మ్.
అడ్వాన్స్గా.
హుహు.
చూసావా, ఇది నాది కాదని మూడు రోజుల నుంచి అక్కడే వదిలేసా.
ఎంత తెలివైనదానివో నువ్వు.
ఓ టర్కీ టవల్ ఉండాలి, ఓ టర్కీ టవల్ నీకు ఇచ్చాను, ఇంకో టర్కీ టవల్ ఏంటో మాయమైపోయింది.
ఆ టవలు నేనే ఆరేసింది బయట.
ఇదా నాదే, అదే ఏమి నాది కాదని వదిలేస్తున్నాను నేను.
ఆ! నీదే నేనే ఆరేసిన. హ్మ్.
ఇప్పుడు ఆయన అంటున్నాడు ఇదే కొత్తదండి, నాది ఇదమ్మా అన్నాడు.
హ్మ్.
ఇది ఎలా వచ్చింది? కురస ఎదరున్నది, పొడవ వెనకాల ఉన్నది, మరి అదేంటి అలా ఉన్నది ఇది?
నాదే అది. అదంతా కూడా స్టైల్ అది.
మరి నా రూమ్ లేక ఎలా వచ్చింది?
నేను వదిలేసా.
వదిలేను వచ్చేసావా? పీకుడు పీకుడు అయిపోయింది, వదిలేసావు.
నేను సీతానగరం వచ్చినప్పుడు తెచ్చుకొని ఆహ్, ఇక్కడ బట్టలు తీసి ఆహ్, ఏందో నీ బట్టలు నా బట్టలు మిక్స్ అయిపోయినాయి నా బ్యాగ్‌లో.
సరే అవును,
అప్పుడు నీయి అనుకోని తీసి అక్కడ పెట్టేసిన.
ఇవాళ చూసినట్టుగా ముందు ఎలా ఉంది, వెనకాల ఎలా ఉంది.
హ్మ్.
ఓయ్ బాబు నువ్వు ప్యాన్ కేర్ అయితే ప్యాన్ కేర్ చేసాను అమ్మోయ్.
హ్మ్. హుహు.
చెప్పు, వెళ్దామా?
వెళ్దాం.
మరి ఏం తినవా?
పెడితే తింటా.
ఏ నువ్వు ఇడ్లీ పెడితే నేను తిందామని చూస్తున్నాను.